అందరికీ నమస్కారం ఈరోజు జరిగిన నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసిన టీడీపీ జనసేన బీజేపీ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు ప్రజానీకన్ అందరికీ ఇంత ఘన విజయం చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని నాకు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన మూడు పార్టీల అధినేతలకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ నామినేషన్ కార్యక్రమం జరిగింది కాబట్టి ఆయన ఆశీస్సులు కూడా మాకు లభించినందుకు చాలా ఆనందంగా ఉంది ప్రజల ఒక మార్పు చూడండి మనల్ని మనమే పరిపాలించుకుందాం ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు మనం వాటర్ పాలైనాము ఎట్టి పరిస్థితులను రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలవాలి ఈ పాతపట్నం నియోజకవర్గం గెలిచి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇద్దామని మరోసారి కోరుకుంటూ మీ అందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి నాకొక ఓటు శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి ఒక ఓటు వేసి గెలిపిస్తారని మరొకసారి మీ అందరికీ ప్రార్థిస్తూ ఇంత కన్విజన్యం చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను